టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జరిగే ప్రోగ్రాం. ఇలాంటప్పుడైనా కొన్ని నిజాలు వాస్తవాలు మాట్లాడుకుంటే ఇలాంటి రోజుకి ఒక పరిపూర్ణత అనేది వస్తుందని నా ఉద్దేశం. నాకు మొనాటనీగా మాట్లాడటం రాదు, ప్రాక్టికల్గా మాట్లాడటమే అలవాటు. నో డౌట్ చాలా వరకు అభివృద్ధి చెందాం చాలా విషయాల్లో. ఎట్ the same time అంత అభివృద్ధి చెందిన మన దగ్గర ఎయిటీన్ సిక్స్టీలో ఉన్న ఐపీసీలో ఉన్న త్రీ సెవెంటీ ఫైవ్ని ఇంకా ఎక్కువగా విస్తృతించి దాన్ని డెఫినేషన్ ఎందుకు పెంచుకున్నాం? మహిళల మీద అత్యాచారాలు ఆగకపోబట్టే కదా. ఎందుకు పోక్సో యాక్ట్ తెచ్చుకొని ప్రత్యేకంగా కోర్టులో పెట్టుకున్నాం? ఇంకా అఘాయిత్యాలు ఆగకపోబట్టే కదా. ఇంకా ఎందుకు డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ తెచ్చుకున్నాం? అత్యాచారాలు ఆగకపోబట్టే కదా. ఇంకా త్రీ not four బికి ప్రిజంప్షన్ ఎందుకు తెచ్చుకున్నాం? ఇంకా జరుగుతుండబట్టే కదా. ఇన్ని తెచ్చుకున్నా ఆగుతున్నాయంటే ఆగట్లేదు. ఎందుకు? చట్టాలు ఉన్నాయి, కఠిన నిబంధనలు ఉన్నాయి, ప్రిజంప్షన్స్ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ప్రాసిక్యూషన్ ఉంది, పోలీసు ఉంది, న్యాయం అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఎక్కడన్నా ఆగుతున్నాయి అంటే ఆగట్లేదు. దీనికి కారణం మనం ఇలాంటి సందర్భాల్లోనూ చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చట్టాలు అనేవి ఉంటూ ఉంటాయి ఎప్పుడు కూడా. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మన అమ్మా నాన్నలు పూర్వకాలంలో అంటే ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం చూసుకుంటే ఎక్కువ మంది ఫస్ట్ ఇంట్లో పెళ్లి చేయాలనుకుంటే మేనరికం తగ్గాయా తగ్గాయా? తగ్గాయి, లేవు, దాదాపుగా లేవు. ఎక్కడ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, తగ్గిపోయాయి. మరి మేనరికాలను చేసుకోకూడదని భారతదేశంలో ఎవరైనా చట్టాలు చేశారా? చేశారా? చేయలేదు. అయినా తగ్గిపోయాయి. అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడో కొన్ని కుగ్రామాల్లో, ట్రైబల్ హ్యాబిటేషన్స్లో తప్పితే మా ఈ ఈ మైనర్ వివాహాలు అనేది చాలా వరకు తగ్గిపోయాయి. ఎందువల్ల? మేనరికాలు చేసుకుంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ తోటి పిల్లలు పుడుతున్నారని చెప్పేసి, చిన్న వయసులోనే వివాహాలు చేస్తే వాళ్ళలో ఎదుగుదల లోపిస్తుంది, ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి చాలా వరకు అవగాహనతోటి మనము వాటిని తగ్గించుకున్నాం. కాబట్టి చట్టాలు ఎన్నున్నా కానీ మనలో మార్పు రానంత వరకు ఉపయోగం లేదు. కాబట్టి మార్పు అనేది మన నుంచే మొదలవ్వాలి. ప్రతి వాళ్ళలో మనకి మనమే జడ్జ్, మన హృదయానికి మనమే జడ్జ్. ముందు మనకు మనం చెప్పుకున్న తర్వాత ఆన్సర్ ఎదుటి వాళ్ళకి చెప్పడానికి మనం అర్హులవుతాం. కాబట్టి చట్టాలు ఉన్నంత మాత్రాన నేరాలు ఆగిపోతాయి, సమస్యలు ఆగిపోతాయి అనుకోవటం అపోహ. చట్టాలు అనేది ఒక సొలేస్, ఒక పూత మందు లాంటిది, ఆయింట్మెంట్ లాగా పనిచేస్తుంది ఆ గాయపడిన వాళ్ళకి స్వాంతన చేకూర్చడానికి. కాబట్టి మార్పు అనేది మన దగ్గర నుంచి మొదలవ్వాలి.
తర్వాత వచ్చేసి ఇప్పటికీ ఇందాక అనుకున్నట్టు మేడం చెప్పినట్టు అసమానతలు ఉన్నాయి. సాంఘిక అసమానతలు, రాజకీయ అసమానతలు, ఆర్థిక అసమానతలు, ఇవన్నీ పోవాలంటే మనకి మనం స్వయం సమృద్ధిగా ఉండేటట్టుగా ఆలోచించుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం మంచి లిటరేచర్ చదవటం, సమాజంలో ఏం జరుగుతుందనేది పరిశీలించటం, దాన్ని ఏదైనా తప్పు జరిగితే ఖండించటం, ఇలా నేర్చుకోవాలి. సమాజంలో రుగ్మతలకు చాలా కారణం ఏంటంటే నా ప్రకారం ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు ఒక విషయాన్ని చూసి, ఒక పరిస్థితిని గమనించి ఖండించాల్సిన వాళ్ళు దాన్ని ఖరాఖండిగా ఖండించకపోవటం వల్లే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయని నేనైతే భావిస్తాను. ఒక స్థాయిలో ఉన్నోళ్ళు తప్పు జరిగినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. నాకెందుకులే అని ప్రతి వాళ్ళు అలా వదిలేసుకుంటూ పోతే అదే ఒక పెద్ద క్యాన్సర్ లాగా సమాజాన్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఏదైనా ఒక విషయం ఉన్నప్పుడు దాని మీద చర్చించి సహేతుకంగా మాట్లాడి దాని మీద ఒక ఖండన ఇవ్వటం అనేది ముఖ్యం. అది ఎప్పుడు వస్తుందంటే మనం ఒక విషయాన్ని పరిశోధించినప్పుడు, దాని మీద పది మందితో చర్చించినప్పుడు దాన్ని ఏ విధంగా మనం ఎదుర్కోవాలని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లోనైనా మనం ఇంకా the best ఏం చేయగలుగుతాం, మన సమాజానికి, మహిళా సమాజానికి ఏం చేయగలుగుతాం అనేది చర్చించాల్సిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం మనం దీన్ని ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటాం. తర్వాత ఇప్పటికీ కూడా చాలామంది చదువుకున్న వాళ్ళల్లో, ఉద్యోగస్తుల్లో ఈ క్యాన్సర్ టెస్ట్కి వెళ్ళాలంటే భయపడతారు. ఇందాక మేడం చెప్పినట్టు చాలామంది సర్విక్స్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్ తోటి వాళ్ళకి తెలియకుండానే ఫోర్త్ స్టేజ్ వచ్చేంత వరకు ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. నేను మేడం సునీత రవీంద్రారెడ్డి గతంలో సిటీ సివిల్ కోర్టులో పనిచేసినప్పుడు ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళ డైరెక్టర్.
జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ ప్రభాకర్ రావు గారు, ఇతర న్యాయమూర్తి బృందానికి నమస్కారాలు చెప్తూ, ప్రధానంగా ఈనాటి మహిళా దినోత్సవ సందర్భంగా అడ్వాన్స్గా చేస్తున్న ఈ యొక్క ఉత్సవానికి ముఖ్య అతిథులు అందరూ మీరే, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ దేశంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు జరుగుతూ ఉంది. ఈ దేశంలో ప్రతిరోజు ఈ యొక్క గడ్డపైన ప్రతిరోజు ప్రతి క్షణం పునాదులైన ఈ జాతి పునాదులైన ఈ యొక్క సృష్టికి మూలమైన స్త్రీని ఈ దేశంలో పూజిస్తుంటారు. కానీ ఆనవాయితీ ప్రకారం అంతర్జాతీయంగా ఒక దినముందుగా చేసుకోవడం కాదు, ఈ యొక్క పవిత్ర భూమిలో, ఈ యొక్క గంగా యమున సముద్ర ఉన్న భూమిలో, హిమాలయ హిమాలయ ఈ పవిత్ర భూమిలో ప్రతిరోజు మహిళా దినోత్సవమే. మహిళలకు స్వాగతం గౌరవిస్తూ ఉంటాం, ప్రత్యేకం ఏమీ లేదు. కానీ ఒక దినం ఉంది కాబట్టి, ఒక రోజు ఉంది కాబట్టి, సందర్భం ఉంది కాబట్టి చేయక తప్పడం లేదు. కానీ ఈ యొక్క సమాజంలో స్త్రీ అభ్యున్నతి అనేది, స్త్రీ యొక్క విలువ అనేది ఈ దేశ పునాదులలో ఉంది. ఈ దేశంలో పేరే భరతమాత, భరత భూమి. అన్ని నదుల పేర్లు స్త్రీమూర్తుల పేర్లు.
ఇంతకన్నా ఏం కావాలి? సమానత్వం. ఒక్కరి పేరు మీద కూడా ఒక నది పేరు లేదు, ఒక భూమి పేరు లేదు, ఒక దేశం పేరు లేదు. అది ఈ యొక్క దేశం యొక్క గొప్పతనం. మరి ముప్పై మూడు శాతం బిల్లు కోసం అందరూ ప్రయత్నం చేసి ఇప్పుడు వస్తున్నది. కాకపోతే ఆర్థిక స్వావలంబన మాట్లాడితే ఈ యొక్క ఆర్థిక స్థితిని గతులను మార్చే పది సంవత్సరాల ప్రస్థానంలో విశ్వగురువుగా నాలుగో స్థానం రావడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న నిర్మలా సీతారామన్ రామన్ కూడా ఒక మహిళనే. గతంలో ప్రతిభా పాటిల్ గారు, ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు అంతా కూడా దేశాన్ని ఏలుతున్నారు. ఇవాళ మీరు లేదు, దేశం లేదు. ఇవాళ ఒక ఒక శివ పార్వతులు అంటారు తప్పితే పార్వతి శివుడు అనలేదు. ఆయన ఒక్కరికే ఉంది ఆ పేరు, మిగతా వాళ్ళందరూ కూడా ఇంకోటి పేరు సీతారాముడు. శివపార్వతులు అంటే శివుడు తన యొక్క భార్యను అర్ధభాగం ఇచ్చిండు కాబట్టి ఆ యొక్క సర్వేశ్వరుని యొక్క ఒక్కరికే ముందుంటే తర్వాత ఇంకోటి అందరి పేర్లు కూడా. కానీ ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు భారత భార్యకు పదవి రాగానే లాస్ట్ పేరు పెట్టుకుంటాడు మళ్ళీ. మళ్ళీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మరి తను గెలవగా తన భార్య పెట్టుకున్న దాఖలు ఉన్నాయా? లేవు. అంటే వివక్షత అనేది చాలా జరుగుతూ ఉన్నది. పదవిలో ఉంటున్నారు కానీ ఆడవాళ్ళు, కానీ పెత్తనం మొత్తం మొగుళ్ళదే. ఈ క్షణమైనా మనం ఎవరైనా పేరు పెట్టుకుంటే నేను ఎమ్మెల్యే గారు నా భార్య పేరు ముందు పెట్టుకోవాలి, పెట్టుకుంటున్నా. ఈ యొక్క నడవడిక మారాలి, ఈ సందర్భం మారాలి. దానికోసం ఈరోజు ఒక రాజు ఒకసారి ఈరోజు ఎక్కడైతే దేశంలో ఏ రాష్ట్రంలో అయితే ఎక్కడైనా సరే స్త్రీని గౌరవించబడుతుందో ఆ దేశాలు విషగురైనాయి. ఏ దేశాలు అయితే స్త్రీని తక్కువ చేసినా ఈరోజు అధోగతి పాలవుతున్నాయి, ఆర్థికంగా వెనుకబడిపోతున్నాయి, ఆర్థిక మూల దెబ్బతింటున్నాయి. కాబట్టి ఈ యొక్క భరతావనిలో స్త్రీకి అనేది ఈ యొక్క భూమి పుట్టినప్పటి నుండి కూడా మరి స్త్రీ యొక్క అవునో తెలుసు. కృష్ణుడు వేడిపోయే టైంలో కాపాడింది ఎవరు? ఎవరు వేరు కాపాడారు? సత్యభామ కాపాడింది. యుద్ధం చేయి మూర్ఛపోతాడు కృష్ణుడు. అప్పుడు చనిపోయి ఉంటే భారతం లేదు, మహాభారతం లేదు, ఏం లేదు. ఎక్కడైనా సరే సీతాదేవి ఔన్నత్యం, మరి దుర్గామాత పరాక్రమం, ఫలబోసి ఉన్న స్త్రీ శక్తి ఉన్న ఈ యొక్క భరతావనిలో ఎప్పుడు కూడా స్త్రీ ప్రబల శక్తియే. శక్తికి ఆది మూలమైన స్త్రీ ఆధారం, ఈ యొక్క జగతికి ఆధారం స్త్రీ. కాబట్టి ధన్యవాదాలు. Thank you.